హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీరు ఓపెన్ చేసి చూస్తున్నారు అంటే మీ మనసులో ఉన్న ఒక చిన్న సందేహానికి సమాధానం దొరికే రోజైతే దగ్గరలోనే ఉంది. అదైతే ఈ వీడియోలోనే ఉంది, తప్పకుండా చూడండి అనమాట. అయితే ఇవాళ మనం వచ్చేసి హైదరాబాద్లో తిరుమలగిరిలో ఉన్న నాగదేవత ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ గురించి మీకు క్లియర్గా నేను టెంపుల్కి సంబంధించింది ఏం చెప్పను, అక్కడ మనకి వెళ్తే ఏంటి అనే దాని గురించి మాత్రమే చెప్తాను. నా జీవితంలో జరిగిన ఎక్స్పీరియన్స్ని మీకు షేర్ చేస్తాను అనమాట. ఈ టెంపుల్ దగ్గర ఫస్ట్ నా ప్రయాణం ఎలా మొదలైందంటే, నేనైతే మా నాన్నగారితో ఈ టెంపుల్కి అయితే వెళ్తూ ఉండేవాడిని అనమాట. 24వ నెంబర్ బస్ ఎక్కి అక్కడ దిగుతూ ఉండేవాడిని. ఫస్ట్ నాకు కోరుకోవాలని వచ్చిన ఆలోచన ఏంటి అంటే, మా నాన్న దగ్గర కూడా ఒక 2 వీలర్ బైక్ ఉంటే మేము కూడా ఆ బైక్ మీద నుంచి వెళ్ళొచ్చు కదా అనే ఒక ఆలోచన. ఎందుకంటే అక్కడ బస్సు మనకి అసలు ఖాళీ దొరకదనమాట. ఆ టెంపుల్ దగ్గర అయితే విపరీతమైన జనం అనమాట బస్సు నిండా. ఎందుకంటే ఆ రూట్లో మాత్రమే అంతగా ఉంటారు, అందరూ టెంపుల్ దగ్గరికే వస్తారనమాట, అక్కడే ఎక్కుతారు. సీటు కాదు కదా, కనీసం నిలబడ్డానికి కూడా ఖాళీ దొరకదు, అంతమంది భక్తులు అయితే ఉంటారు. అప్పుడు పుట్టిన ఆలోచన అనమాట. అయితే అక్కడ మొదలైన ఆలోచన ఆ అమ్మవారిని కోరిక కోరుకోవాలి అని చెప్పేసి అని అక్కడ మొదలైంది కోరికలు. ఈ రోజు వరకు కూడా కోరుకుంటూనే ఉన్నాను, అమ్మవారు తీరుస్తూనే ఉందన్నమాట. అయితే అది తీరుతుందా లేదా అని తెలుసుకునే మార్గం కూడా అక్కడే ఉంటుందన్నమాట. అక్కడ 1 రూపీ కాయిన్ అయితే అంటించి మనము ఏదైనా సరే కోరిక కోరుకుంటే ఆ పని అవుతుందా లేదా అని ముందే తెలుసుకోవచ్చు. అది మనం ఒక వెహికల్ గురించి కావచ్చు, ఒక ఎగ్జామ్ గురించి కావచ్చు, లేకపోతే మనం చేసే బిజినెస్ గురించి కావచ్చు, దేని గురించి అయినా. కానీ ఇక్కడ మీరు ఇది మాత్రం కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పేది ఎంతవరకు మీరు భక్తిగా పూజలు చేస్తారో ఏమో మనకు తెలియదు ఎవరైనా సరే. కానీ మీరు ఆ రూపాయి అంటించాలి నేను టెంపుల్ దగ్గరికి వెళ్ళి అనే ఆలోచన వచ్చినప్పుడు మాత్రం కనీసం ఆ రోజైనా సరే నిద్ర లేవగానే మంచిగా స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని, పూజ చేసిన క్షణం నుంచి మీ మనసులో ఆ నాగదేవతని తలుచుకుంటూ ఆ టెంపుల్ దాకా అయితే వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మంచిగా బయట కొన్ని విగ్రహాలు అయితే కనిపిస్తాయి మనకి. ఒక పాలు, పసుపు, కుంకుమ ఇలా తీసుకెళ్తారు కదా, ఆ పంచదార అలా తీసుకెళ్ళండి. అక్కడ ఫస్ట్ అయితే నీళ్ళు పోసి మొత్తం అంతా, తర్వాత పాలు పోసి అలాగే అభిషేకం చేసి ప్రసాదం పెట్టి అలాగే హారతి ఇచ్చేసి లోపలికైతే వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి టెంపుల్ వెనకాలైతే విగ్రహం అయితే ఉంటుంది. మీరు అలాగే రూపాయి కాయిన్ తీసుకెళ్ళి అక్కడ అంటించండి. మీ మనసులో ఉన్న కోరికకి అది అవుతుందా కాదా అనే సందేహం అనేది లేదు అక్కడికి వెళ్ళి మీరు అంటించగలిగితే. కాకపోతే మీరు చేయాల్సిందల్లా ఇదొక్కటే. ఏంటంటే ఈ రోజుల్లో మామూలుగా మొత్తం నియమ నిష్టలతో పూజలు చేయాలంటే ఎవరి వల్ల కాదు. కనీసం అక్కడికి వెళ్ళే రోజైనా సరే వీలైతే ఉపవాసం ఉండడానికి ట్రై చేయండి. ఆ రోజు మీరు ఉపవాసం ఉండడానికి ట్రై చేసి పొద్దుటి నుంచి మీ నోట్లో ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మవారి దగ్గరికి వెళ్ళి మీ కోరికని చెప్పుకొని వెనకాలకి వెళ్ళి రూపాయి అంటించండి, తప్పకుండా అంటుకుంటుంది. అలా కాకుండా అల్లరి చిల్లరగా ఏదో వీడియోలో చూసాము, లేకపోతే ఎవరో చెప్పారు, లేకపోతే నేను మార్నింగ్ నుంచి స్నానం చేసి బాగానే ఉన్నాను అంతా అని చెప్పేసి మీరు ఇష్టం వచ్చినట్టు వెళ్ళి అంటిస్తే మాత్రం అంటుకోదు అది. ఎందుకంటే ఒకప్పుడు చాలా అట్లా అయితే తెలుస్తుండింది ఒకప్పుడు, అంటుకుంటుండింది. ఇప్పుడైతే లేదు. ఇప్పుడు ఎంతో భక్తిగా ఉంటే మాత్రమే అక్కడ మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. కానీ నిజంగా మీకు అవసరమయ్యి ఒక దాని గురించి మీరు మనసులో ఆవేదన చెందుతున్నారు, అది అయ్యిద్దా లేదా, లేకపోతే తెలుసుకుందాం అనుకుంటున్నారు, ప్రతి దానికి రిజల్ట్ అయితే అక్కడ తప్పకుండా దొరికిద్ది అనమాట. మీరు ఏదైనా బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటున్నా సరే ప్రతి దానికైతే సమస్యకి పరిష్కారం అయితే అక్కడ ఉంటుంది. అమ్మవారిని దర్శించుకోండి. దర్శనం చేసుకున్న తర్వాత వెనకాలకి వెళ్ళి అయితే మీ కోరికని అక్కడ అమ్మవారితో చెప్పి అంటించి చూడండి. అయ్యేది ఉంటే అంటుకుంటుంది, లేకపోతే లేదు. అలాగే మీ ఇంట్లో ఏదైనా సరే కొంచెం ఇంట్లో మంచిగా ఉండట్లేదు, ఏవైనా కష్టాల్లాగా అనిపిస్తున్నాయి అనుకుంటే అక్కడ అమ్మవారు అభిషేకం చేసిన నీళ్ళైతే ఇస్తారు. గుర్తుపెట్టుకోండి, తప్పకుండా అక్కడ పంతులు గారిని అడగండి. మీరు ఒక బాటిల్ తీసుకెళ్ళండి ఏదైనా సరే చిన్నది అక్కడికి వెళ్ళేటప్పుడు, ఎందుకంటే వాళ్ళ దగ్గర అయితే ఏమి ఉండవు. మీరు ఒక చిన్న బాటిల్ తీసుకెళ్ళి అమ్మవారి అభిషేకం చేసిన నీళ్ళు అవి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇంట్లో పసుపు నీళ్ళు చల్లినట్టు ఎలా అంటే అలా చల్లకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇంట్లో మనము పూజ చేస్తాం కదా రోజు, ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అయిపోయిన తర్వాత ఇల్లంతా చాలా పవిత్రంగా ఉన్నప్పుడు ఆ నీళ్ళైతే తీసుకొచ్చుకొని మొత్తం ఇల్లంతా చిలకరించాలి. అలాగే మనకి స్లాబ్ పైన అవకాశం ఉంటే స్లాబ్ పైన కూడా మన ప్లాట్ ఎంతవరకు ఉందో అంతవరకు పోసుకోవాలి. ఇలా కొన్నిసార్లు కొన్ని రోజులు ట్రై చేయాలన్నమాట. మనకి ఇంట్లో ఏదైనా బ్యాడ్ నెగిటివిటీ అనేది ఏమన్నా ఉంటే కంపల్సరీ ఈ రెమెడీ చేసుకోండి. ఇది 10 రూపాయలు ఖర్చు లేని పని. కాకపోతే మీకు ఇక్కడ కావాల్సింది ఏంటంటే నమ్మకము, భక్తి, ఈ రెండు మాత్రమే. మీ ప్రతి సమస్యకి ఇక్కడ పరిష్కారం అయితే లభిస్తుందన్నమాట. అలాగే ఇక్కడ రాహుకేతు పూజలు కూడా చేస్తారు. ఏమైనా దోషాలు ఉంటే మనం మామూలుగా శ్రీకాళహస్తి దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ ఎంత శక్తి అయితే ఉంటుందో ఇక్కడ ఈ తల్లి దగ్గర కూడా అంతే శక్తితోటైతే మనకి వాటి నుంచి ఉపశమనం అయితే లభిస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, చాలా బాగా అయితే ఉంటుంది ఈ టెంపుల్కి సంబంధించి. మీకు ఎవరైనా సరే ఇదంతా నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను అనమాట. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను చెప్తాను. నేను చాలా కోరికలు కోరుకున్నాను. కోరుకున్న ప్రతి కోరిక తీరిందా అంటే మనము మితంగా కోరిన కోరిక అయితే తీరిద్ది. అమితంగా మనకి దానికంటూ ఒకటి ఉంటుంది కదా, మానవుడికి మితం ఉండదు అన్నట్టు. మితిమీరిన కోరికలు అయితే కాదండి. మంచి మంచి కోరికలు కోరుకోండి, తప్పకుండా తీరుస్తుంది.